బాబా బాబా బాబా, ఎంత సూదింగ్ మెలడీ, ఎంత ఆహ్లాదకరమైనటువంటి పాట. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. ఈ ఛానల్లో నేను ప్రధానంగా తెలుగు సినిమా పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను. అందరికీ కూడా ఛానల్కి సుస్వాగతం. అయితే మొదటి నుంచి కొనసాగుతున్న, అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక విషయం చెప్తుంటాను, అది చూపించేస్తాను, చెప్పడం కాదు చూపించడం. అది అయిపోయాక అప్పుడు పాటలకు వెళ్దాం. ఏంటి అంటే మా ఛానల్లో జాయిన్ ఎక్కడుంది అనేది చూపిస్తుంటాను, సో that మెంబర్స్గా జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళకి తెలుస్తుంది కదా అని చెప్పి. మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే హోమ్ పేజ్ అట్లా అదిగో అట్లా కనబడుతుంది, ఇది సబ్స్క్రైబ్, అదిగో పక్కన ఉన్నది ఇది జాయిన్. అయితే జాయిన్ మీద క్లిక్ చేయగానే మీకు ఒక 2 నిమిషాల వీడియో కనబడుతుంది. పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి, వివరాలన్నీ ఉన్నాయి అందులో, నేనే కనబడుతూ మాట్లాడతాను. అయితే ఇప్పుడు ఇక్కడ దానికన్నా మరింత క్లుప్తంగా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. అంటే <clears throat> join అవ్వడం వల్ల ఏంటి అనేది, జాయిన్ అవ్వడం వల్ల మీరు ఫస్ట్ మెంబర్షిప్ పొందుతారు, ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, అనగా సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి అంటే, sangeetham నేర్చుకునే కోర్సులు అక్కడ అప్లోడ్ చేసి పెట్టాం. మెంబర్స్ ఓన్లీ కంటెంట్ లేదా మెంబర్స్ ఓన్లీ వీడియోస్ సెక్షన్లో యూట్యూబ్లో అందరికీ కనబడతాయి ఆ వీడియోస్, కానీ జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే తెరుచుకుంటాయి, ఓపెన్ అవుతాయి. సో ఏమేం కోర్సులు ఉన్నాయి అంటే, నేను డిజైన్ చేసినటువంటి, నేను రూపొందించినటువంటి keyboard course, flute వేణువు ఫ్లూట్ కోర్సు ఉంది, పాశ్చాత్య సంగీత సిద్ధాంతం western music theory course ఉంది. ఈ మూడు పూర్తయిపోయాయి. ఈ ఏడాది జనవరిలో మొన్న మాసంలో తాజాగా మొదలుపెట్టింది అకౌస్టిక్ గిటార్ కోర్స్. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి.
ఓకే, ముద్దమందారం సినిమా నుంచి నీలాలు కారేనా కాలాలు మారేనా. బా, ఎంత చక్కటి మెలడీ. ఈ మధ్య రమేష్ నాయుడు గారి పాటలు ఎక్కువ వస్తున్నాయి. చాలా ఆనందంగా ఉంది నాకు, ఎంత సంతోషం ఆయన పాటలు చేయటం. వేటూరి గారి గీత రచన, బాలు గారి గానం. ఇది 2-3 ఆడియోస్ విన్నాను. మరి డియా డి షార్పా ఈ రెండిట్లోనూ కొంచెం కొంచెంగా కలుస్తోంది, పూర్తిగా దేంట్లోనూ నప్పలేదు. అయితే నేను ఎంచుకున్నది D sharp or E flat, అనగా 2.5 శృతిలో నేను చెప్తున్నాను. ఇది 3/4. తక్కి తక్ తిసిర జాతికి చెందినటువంటి నడకగా అనుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు. రాగం అనగా నాకు ప్రధానంగా major scale స్వరాలే కనబడ్డాయి, అంటే శంకరాభరణం మెట్లే కనబడ్డాయి. కొంచెం చరణంలో maandu రాగ ప్రయోగాలు ఉన్నాయి. అంతకు మించి అంటే నేను దీన్ని ఎట్లా వర్ణించాలనుకున్నానంటే, రమేష్ నాయుడు గారి స్కేల్, ఇలాంటి స్కేల్లో ఆయన అనేకమైన పాటలు చేశారు రమేష్ నాయుడు గారు. అంటే major scale స్వరాలు కనబడుతుంటాయి పాటలో, అప్పుడప్పుడు మా 2 వస్తుంటుంది, నీ 1 వస్తుంటుంది, గా 1 కూడా వస్తుంటుంది. సో అట్లా ప్రతి కంపోజర్కి, ప్రతి సంగీత దర్శకుడికి ఒక ఫేవరెట్ స్కేల్ ఉంటుంది, రాగమో స్కేల్ whatever it is. ఆ స్వరాలు వాళ్ళు ఎంచుకుని అందులో వాళ్ళకి ఇష్టమైనటువంటి అన్యస్వర ప్రయోగాలు చేస్తూ వాళ్ళ సొంత బాణీని వేసుకుంటారు. నాకెందుకో ఈ పాట అలా అనిపించింది, రమేష్ నాయుడు గారి బాణీ అనిపించింది, ఆయన స్టాంప్, ఆయన శైలి. కాకుండా చెప్పాను కదా, major scales మెట్లు కనబడతాయి, చరణంలో మనకి కొంచెం maandu. సరే, ఇప్పుడు మనం పాటలోకి వెళ్దాం. ఈ 1981 అనగా 45 సంవత్సరాలైంది చూసారా, ఇప్పటికీ ఈ పాట కోరుకుంటున్నారు. మర్చిపోయాను, అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను ఈ పాట. 12 మంది అడిగినట్టు మా వాళ్ళు చెప్తున్నారు, ఎప్పుడో అడిగారు, చాలా ఏళ్ళు అయిపోయింది. మరి అడిగిన వాళ్ళు ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నట్లయితే నాకెంతో సంతృప్తి. బట్ వాళ్ళ కోసం చేస్తున్నాను కాబట్టి వాళ్ళు చూడాలి, వాళ్ళు చూడలేకపోయినా అట్లీస్ట్ వాళ్ళు అడిగారు కాబట్టి మిగతా వాళ్ళైనా ఈ వీడియో చూస్తున్నారు కాబట్టి అది ఒక రకంగా ఆనందమే కదా. సో పాట మొదలు పెడదాం. ఫస్ట్ మనకి ఫ్లూట్తో ఇచ్చారు. బ్యూటిఫుల్. అంటే ఆ గా నుంచి రీ స్లైడ్.
తర్వాత వెంటనే I think వేరే ట్రాక్లో జబా అని ఇంకొక ట్రాక్లో అది కూడా ఫ్లూటే ఇచ్చారు. మళ్ళీ ఈ బిట్ కొనసాగుతుంది. గ ప ప ద గ రే రే మ గ మ గ. బాబా బ్యూటిఫుల్. ఇదంతా బేస్ ఫ్లూట్, బేస్ ఫ్లూట్లో స్వరాలు ఇవి. అయిపోయిన వెంటనే సితార్ సరోద్ కాంబినేషన్లో చెప్పాను కదా ఇందాక రమేష్ నాయుడు గారి శైలి కనబడుతుంది. ఈ నీ వన్ the, అలాగే మాగా, వెంటనే ఇక్కడ నీ టూ, నీ స సమరి నీ ద, మళ్ళీ ఇక్కడ నీ వన్. ఈ ప్రయోగాలు ముఖ్యంగా ఇటువంటి గమకాలు విత్ నీ వన్ నీ టూ నాకెందుకో రమేష్ నాయుడు గారి శైలి అనిపిస్తుంది. ఆయన పాటల్లోనే ఇటువంటి స్కేల్స్ కనిపిస్తాయి. నీద నీద మాగ నీ స మరి నీద, అంతే. ఇదే మొదటి sangeetham. అంతే, అక్కడి నుంచి బాలుగారు అందుకుంటారు పల్లవి. అయితే ఫస్ట్ మ్యూజిక్లో కార్డ్స్ కూడా ఉన్నాయి, చివరిలో చెప్తాను. ఫస్ట్ మ్యూజిక్లో ఆబ్లిగేటెడ్ నోట్స్ ఉన్నాయి, స్ట్రింగ్స్. అవే ఒక పెద్ద సబ్జెక్ట్ అసలు, ఎంత గొప్పగా చేశారో. సా ని ద ని స ని ప మ గ. తర్వాత గ మ ప ద ని స గ స ద ని స ని ద ప ని స. ఈ ఆబ్లిగేటెడ్ నోట్స్ ఏంటంటే ఆ ఫస్ట్ మ్యూజిక్లో ఉన్నటువంటి ఫ్లూట్ బిట్కి కార్డ్స్ ఏవైతే ఉపయోగించారో ఆ కార్డ్స్కి అనుగుణంగా ఈ ఆబ్లిగేటెడ్ నోట్స్ వెళ్తుంటాయి. సరేనా? అందుకే మీకు అక్కడ నీ టూ నీ వన్ రెండు కనబడతాయి. ఫస్ట్ క్రొమాటిక్ దా మీద ల్యాండ్ అవుతుంది. తర్వాత ఎస్ ఎనీవేస్ అది కార్డు ప్రకారం వెళ్తుంది. అంతవరకు మీకు చెప్పేశాను. స్వరాలు పాడాను, వాయించి కూడా చూపించాను. ఇప్పుడు పల్లవిలో వెళ్దాం. అయితే ఫస్ట్ ఆ ఫ్లూట్ బిట్ ఒకసారి మళ్ళీ ప్లే చేద్దాం మొత్తంగా.
బాబా బా చరణం, సారీ పల్లవి.
రి రి గ గ గ గ మ గ రి గ గ మ మ ప మ గ గ గ.
ఈ రీ నుంచి గాకి స్లైడ్, గమ గరిగ గమ మదప, మళ్ళీ మా గమకం గ. తర్వాత
మ మ ప ప మ ప మ మ ప ప స ద మ మ.
ఇక్కడంతా మాటు గమకం అంతా పాసా దాకా వెళ్ళి మా వన్ మీద ల్యాండ్ అవుతుంది. బాబా బాబా. తర్వాత ఇక్కడ ఇప్పుడు మా మీద
గ గ మ మ గ గ మ ని ద ప మ మ ప గ.
ఓహో,
ని స స మ గ రి రి మ ప ద మ గ రి
ఇక్కడ మా టూ మళ్ళీ మా వన్.
రి ప ప రి రి మ గ రి గ రి స స స.
బా అనగానే ఒక చక్కటి ఫ్లూట్ బిట్.
ప రి మ గ రి స రి స.
మళ్ళీ రెండోసారి మొత్తం పల్లవంతా పాడతారు బాలు గారు. పాడాక ఫ్లూట్ మీద వేరే బిట్ వస్తుంది, ఈ బిట్ కాదు. అదేంటంటే
మ రి గ స రి స.
ఆహా
మ రి గ స రి స.
చూడండి, మా గా రీస కాదు. సో ఈ రెండు ఫ్లూట్ బిట్స్ మొత్తం పల్లవంతా అయిపోయిన తర్వాత వస్తాయి. అయితే ఆబ్లిగేటో నోట్స్ కూడా ఉన్నాయి, పల్లవి అవుతున్నప్పుడు అది కూడా చూపించేస్తాను.
స ని ద
నీ వన్.
గ మ ప గ మ గ రి.
ఎస్, ఒక్క విషయం మర్చిపోయానండి. ఫస్ట్ మ్యూజిక్లో వైబ్రోఫోన్ కూడా ఉంది. ఎక్కడంటే
గ గ గ ప మ రి.
ఆ రీ మీద ల్యాండ్ అయినప్పుడు వైబ్రోఫోన్ మీద ఏ షార్ప్ మేజర్ నోట్స్ అట్లా వస్తాయి. అది చాలా స్పష్టంగా వినపడుతుంది, అది చెప్పడం మర్చిపోయాను. ఎస్, పల్లవి ఒకసారి వాయిస్తాను. అయితే దానికన్నా ముందు రెండో sangeetham మొదలుపెట్టి కొంచెం చెప్పి ఈ వీడియో ఆపేస్తాను. ఇవాళ ఇంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి. రెండో sangeetham మళ్ళీ స్ట్రింగ్స్తో మొదలవుతుంది. What a feel, what a feel. ఆ కార్డ్స్ చెప్తాను చూడండి, ఆ కార్డ్స్లో ఎంత ఫీల్ ఉంటుందో.
సారి పద మా పదని పగరి స ని స గ సరి స ని స గ సరి స.
అంటే ఇక్కడ నీ టు ప ద మా తర్వాత మా ప ద నీ, ఇక్కడ నీ వన్, తర్వాత ప గ రి స నీ స, ఇక్కడ నీ వన్, నీ స గ రి స, సేమ్ కింద స్థాయిలో ఇచ్చారు. మళ్ళీ దీనికి కూడా ఆబ్లిగేట్ అవుతుంది చూడండి.
గ ప గ రే గ ద స రే గ ప.
అట్లా ఆబ్లిగేట్ నోట్స్. సో మొత్తం అంతా చెప్పేశాను. కార్డ్స్ కూడా చెప్పేస్తే అప్పుడు పల్లవి వాయించి చూపిస్తాను చివరిలో. ఎస్, కార్డ్స్ ఏంటంటే
ద ప మ
so D sharp, G sharp,
రే
A sharp, మళ్ళీ డి షార్ప్, తర్వాత
నా
డి షార్ప్ తర్వాత సి మైనర్, మళ్ళీ ఏ షార్ప్,
రే
మళ్ళీ డి షార్ప్. అక్కడ
ఆ రి మ గ మ ప మ గ
అని వచ్చింది కదా. అక్కడ ఈ సి మైనర్ అయిపోయిన తర్వాత ఏ షార్ప్ మాత్రమే కాకుండా ఏ షార్ప్ సెవెంత్, ఇది ఫ్లూట్ బిట్కి కార్డ్స్. తర్వాత ఆ సితార్ సరోద్కి అయితే కార్డ్స్ ఏం లేవు. పల్లవి అక్కడ D sharp, D sharp seventh, వెంటనే జీ షార్ప్, తర్వాత ఆ జీ షార్ప్ మీద కొనసాగుతుంది. సి షార్ప్కి వెళ్ళింది, జీ షార్ప్ నుంచి సి షార్ప్కి వెళ్ళి అప్పుడు డి షార్ప్. చూడండి ఎంత వేరియేషన్ చూపించారు కార్డ్ ప్రోగ్రెషన్లో. వెంటనే మళ్ళీ ఏ షార్ప్, ఏ షార్ప్ అయిపోయిన తర్వాత ఎఫ్ మేజర్, మళ్ళీ ఏ షార్ప్. ఇక్కడ కూడా నాకు ఎందుకో అనిపించింది ఎఫ్ తర్వాత ఏ షార్ప్ సెవెంత్. ఓకేనా? ఎస్. తర్వాత రెండో sangeetham మొదలైంది కదా, అక్కడ కూడా కార్డ్స్ ఉన్నాయి. మళ్ళీ సి మైనర్, అక్కడ కూడా G sharp, C sharp, అక్కడ డి షార్ప్ సెవెంత్. అబ్బో వారి నాయన, ఎంత బ్యూటిఫుల్, ఎంత సాఫ్ట్ కార్డ్స్, ఎంత బ్యూటిఫుల్ ప్రోగ్రెషన్, ఎంత చక్కటి హార్మోనీ. ఓకే, మొత్తంగా వచ్చిన chords D sharp, A sharp, C minor, G sharp చూపించేస్తాను. D sharp, A sharp, C minor, G sharp, C sharp, F major, A sharp seventh, D sharp seventh. Yes, ఇవి కార్డ్స్. ఒకసారి పల్ల వాయించేస్తాను, దాంతో వీడియో ముగించేసేద్దాం. ఓకే, వదలబుద్ధి అవ్వట్లేదు. ఇది singer choice plus instrumentalist choice also. అంటే పాటగాళ్ళు ఎంపిక చేసుకుంటారు పాడాలని అనిపించే పాట, వాయిద్యకారులు కూడా వాయించాలనిపించి ఎంపిక చేసుకునేటువంటి పాట. Hats off sir Ramesh Naidu గారు. సరే, ఈ భాగంలో, ఈ మొదటి భాగంలో ఇంతవరకే. మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా నేర్చుకున్నదంతా అభ్యాసం చేసి నేర్చుకోండి, ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.